ఒకసారి పోలీసు వాళ్ళతోటి కౌన్సిలింగ్ తీసుకున్నారంటే మళ్ళీ దారి తప్పి వాళ్ళ చేతికి చిక్కే తప్పే జరగదు నా లెవెల్ ఎవలైనా కానీ గద్వాల సిటీలో తిరిగే చింతలపేట చిరుత యూత్ అనే ఒక రౌడీ గ్యాంగ్ వాళ్ళు మాత్రం పోలీస్ వాళ్ళ కౌన్సిలింగ్ను లైట్ తీసుకుంటుర్రాట గబ్బర్ సింగ్ సినిమా స్టైల్లో పోలీస్ టౌన్ల కౌన్సిలింగ్ ఇచ్చిన కేర్ చేయకుండా మళ్ళా గవే షిల్ల రేషాలు మరి గద్వాల పోలీసింహాల పవర్ తక్కువైందా ఆ శిరుత గ్యాంగ్ గల పవర్ పెరిగిందా అర్సుకుని వద్దాం గద్వాల పోలీస్ సింహాలకు ఈ చింతలపేట చిరుత యూత్ గ్యాంగ్ రౌడీలు పంటి కింద రాయలెక్కనే తయారయ్యారు గదా గద్వాల సిటీల కామన్ పబ్లిక్ ను భయపెట్టించి పైసలు వసూలు చేసుడు తాగి దందనాలడు కొట్లాటలు ఆడబిల్లలను చిడాయించుడు చేసుకుంటా అడ్డు అదుపు లేకుండా రెచ్చిపోతున్నారట అట్లానిగా పదిహేను ఇరవై రోజుల కిందంటే ఈ చిరుత గ్యాంగ్ రౌడీగాలందరినీ పోలీస్ స్టేషన్ కి పిలిచి సింగ్ సినిమా స్టైల్లో మాస్ వార్నింగ్ ఇచ్చిరు గద్వాల పోలీసు వాళ్ళు కానీ పోలీస్ స్టేషన్ లోపల శుద్ధ పూసలు లెక్క చేతులు కట్టుకొని ఇన్నట్టు చేసిన ఈ పోరగాలంతా ఈ ఇని ఆ శవ తోటి ఇచ్చిపెట్టినట్టు ఎత్తున్నారట మళ్ళా గంజాయి గుంజుడు మందు కొట్టుడు మందిని కొట్టుడు ఇదే పని పెడుతున్నారట మొన్నటికి మొన్న రాత్రిపూట న్యూ హౌసింగ్ బోర్డు కాడ ఈ పానీపూరి బండి కాడికి వచ్చిన ఆడవీలని సతాయించట ఇదేందన్న అడిగినందుకు పానీపూరి బండిలను పట్ట పట్ట కొట్టిరీ उल्टा वो बंडी से आके ऐसे करके उसमें पानी डालने लगे पानी अपने पान, पानी क्यों नहीं खाते उसमें डालने लगे उनको बहुत मारा है ముచ్చట తెలియగానే వచ్చి ఏం జరిగింది వచ్చిన వాళ్ళు ఏవాళ్ళు ఏమన్నారు ఏం కథ అని మొత్తం మార్చుకున్నారు పోలీసు వాళ్ళు మళ్ళా చూడబోతే అప్పటి కౌన్సిలింగ్ వాళ్ళ మెదళ్లకు సరిగా ఎక్కినట్లే సార్లు జర సాఫ్ట్గా గా సమాధానాలతో అయ్యేది కాదు కానీ థర్డ్ ఫోర్త్ వస్తుంది డిగ్రీ పట్టాల ప్రధానం జరిగేదాకా పని అయ్యేటట్లేదు అర్జెంట్ గా ఆ పేరంట మీద పెట్టుకొని సివిత పూలు లెక్క ఫీల్ అవుతున్న పండ్లు గోర్లు ఊడవీకి పిల్లి పిల్లలు చేసి గద్వాల నగర పౌరులకు రక్షణ కల్పిస్తే బాగుంటదని అని కోరుకుంటున్నారట మరి అంతా మీరు